సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని దత్తగిరి ఆశ్రమ క్షేత్రంలో ఉన్నాం. అయితే నాగుల చవితి, నాగుల పంచమి రేపు. ఈరోజు నాగుల చవితి వేడుకలు అయితే ఆశ్రమ ఆవరణంలో గల నాగదేవత మందిర్ వద్ద ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం అయితే మనము ఆశ్రమ ఆవరణంలో ఉన్న అష్ట శైలి గోమందిరం వద్ద ఉన్నాము. ఇది గోమందిరం. రాష్ట్రంలో, భారతదేశ వ్యాప్తంగా గోవుల కోసం ప్రత్యేకించి ఎక్కడ కూడా గోమందిరాలు లేవు. గోవుల కోసమే ప్రత్యేకమైన మందిరం ఇది. ఒక్కొక్క యోగి గురువుల పేరు మీద ఒక్కొక్క గోవు ఉంటుంది. ఇక్కడ కశ్యప మహర్షి ఇది గోవుల కోసము ప్రత్యేకించి నిర్మించినటువంటి గోమందిరము. మధ్యలో విష్ణుమూర్తి బాల మనకి చూస్తున్నాం. ఇది ప్రత్యేకంగా గోవుల కోసం మాత్రమే నిర్మించినటువంటి ఆలయం. ఆశ్రమ ఆవరణంలో ఆశ్రమ ఆవరణంలో నాగుల చవితి, నాగుల పంచం కన్నా ముందు వచ్చే రోజు నాగుల చవితి అంటారు. నాగులకు ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఆశ్రమానికి సంబంధించినటువంటి మాతాజీలు ఇక్కడ.
ఆంధ్ర ప్రాంతంలో కార్తీక మాసంలో నాగుల చవితి నిర్వహిస్తే, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతంలో శ్రవణ మాసంలో వచ్చే నాగుల చవితిని, నాగుల పంచమిని మహిళలు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తారు. మనము ప్రస్తుతం ఇక్కడనే ఉన్నాం. దత్తగిరి మహారాజ్ ఆశ్రమానికి సంబంధించిన మాతాజీలు నందినిగిరి మాత, ఆనందగిరి మాత పూజా కార్యక్రమంలో ఉన్నారు. వాళ్ళు పూజలు నిర్వహిస్తున్నారు. నాగుల చవితి రోజున సర్పాలకు పాలు పోయడం, పూజలు నిర్వహించడం, నవధాన్యాలు, మురుమురాలు వేయడం వంటి కుడుకలు వంటి
పడకుండా చూస్తాను. ఇక్కడ ఏమైనా సపోర్ట్ పెట్టి ఇక్కడ
తీర్థ ఉన్నారు. ఇక్కడ నందిని మాత ఉన్నారు. రేపు నాగుల పంచమి, ఈరోజు నాగుల చవితి. నాగుల చవితి ఎందుకు జరుపుకుంటారు, నాగుల పంచమి ఎందుకు జరుపుకుంటారు అనే విషయాలను ఇక్కడున్న మాతాజీని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆనందగిరి మాత గత 40 సంవత్సరాల నుంచి ఆశ్రమానికి ప్రత్యేకంగా సేవ చేస్తూ వారి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు. అలాగే నందినిగిరి మాత ఉన్నత చదువు చదివినప్పటికీ గత 20 సంవత్సరాల నుంచి ఆశ్రమానికి సేవలు అందిస్తూ వారి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు.
రంధ్రం ఉంది, రంధ్రాల పాలు పోసినాక
ఇది నాగుల పుట్ట.
బాజయతే హనః ఉచ్యతే దేవమానస తరః తస్మా అరంగమామోచక్యాయ ఆపో జనయతాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అన్ని దేవుళ్ళ కాడ
శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధనీయం సమర్పయామి.
నాగుల చవితి రోజు కుడకలు, బెల్లం, మురుమురాలు, పండ్లు వంటివి నాగుల పుట్టకు, నాగు సర్పానికి సమర్పిస్తారు.
ఉన్నాయి కానీ
పచ్చి కుడుకలో పాలు పోసి నాగదేవతకు స్వాగతం పలుకుతుంటారు. ఇక్కడ అదే చేసిండ్రు చూస్తున్నాం మనము.
పిల్లలు తీసుకోండి పైసలు కృష్ణం తీసుకోండి. పేపర్ ఉండదు.
ఏదైతే పచ్చి కుడుకలో నాగదేవతకు పాలు పోసి ఇక్కడైతే మొక్కులైతే మొక్కుకున్నారు. ఇది నాగదేవత విగ్రహము.
అమ్మ పెట్టి మర్చిపోయినా చిన్న ఉన్నప్పుడు కనిపిస్తుంది.
ఏం లేదు, ఉన్నది ఉన్నారు చెప్పేసి. ఇక్కడ ఆనందగిరి మాత ఉన్నారు. నాగుల చవితి ఎందుకు జరుపుకుంటారని విశిష్టత గురించి ఆమె చెప్తారు. అమ్మ జయగురు,
జై నాన్న.
చెప్పండి అమ్మ, నాగుల చవితి ఎందుకు జరుపుకుంటారు?
ఈరోజు శ్రావణ మాసము 4వ రోజు.
ఓకే,
తెలంగాణలో ఈ చవితి రోజు నాగుల పంచమి అని నాగదేవతలకు విశేషమైన పూజలు ఈరోజు అందరు కూడా ఒక్క పొద్దులు పాటిస్తారు. రేపు నాగుల పంచమి, నాగదేవతకు ఉండ్రాళ్ళు, చిల్మిడి, చల్విడి ఇవన్నీ నైవేద్యాలు పెట్టి నాగదేవతకు వస్త్రాలు సమర్పిస్తారు. ఆడబిడ్డలు అత్తగారిండ్ల నుండి తల్లిగారింటికి వచ్చి నాగదేవత పూజలు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇది ఆడపిల్లల పండుగ.
ఇక్కడే నందినిగిరి మాత ఉన్నారు. పండుగ విశిష్టత వాళ్ళ చిన్నప్పుడు ఎట్లా జరుపుకుంటుండ్రో ఆమెకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ
నాగదేవత మాతాకి జై.
ఆనందగిరి మాత గారైతే నాగుల చవితి గురించి చక్కగా వివరించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రస్తుతం
ఆడ అక్కడ కావాలి.
ఇక్కడే ఆలయ ప్రాంగణంలో శనేశ్వర మందిరం ఉంది, శనేశ్వర దేవాలయం ఉంది. ఇక్కడే పచ్చని ప్రకృతి రమణీయతల మధ్య మరికొద్ది క్షణాలలో శనేశ్వర దేవాలయాన్ని సందర్శిస్తున్నాం.
దత్తగిరి మహారాజ్ ఆశ్రమ క్షేత్రంలో శనీశ్వర స్వామి దేవాలయం సైతం ఉంది. వచ్చే నెల చివరి శ్రవణ మాసం, శ్రవణ అమావాస్య రోజు శనివారం అమావాస్య వస్తుంది. ఇక్కడ పచ్చని ప్రకృతి రమణీయత మధ్య, పచ్చని పొలాల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క శనేశ్వర దేవాలయం ఉంది. ఎటు చూసినా చెట్లే, ఎటు చూసినా పొలాలే, ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. నిర్మాణ దశలో ఉంది. గురువు ఆది గురువు, అందరికీ గురువు దత్తాత్రేయ స్వామి దేవాలయం ఇక్కడ నిర్మాణ దశలో ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క విజువల్స్ పునాది దశలో ఉన్నాయి. ఇప్పటికే పునాది అయితే వేశారు. ఇది శనేశ్వర స్వామికి గురువు కాబట్టి ఈ యొక్క ఆలయం నిర్మాణ దశలో ఉంది. ప్రస్తుతం అయితే సీకులు వేసి దానికి పునాది అయితే వేశారు. ఇక్కడే శని అమావాస్య రోజు యజ్ఞాలు జరుగుతుంటాయి. హనుమఫలం మనం ఎక్కడ చూడని హనుమఫలం అంటారు దీన్ని. సాక్షాత్తు హనుమంతుడు హనుమఫలం అంటారు. ఇది హనుమఫలం, దీన్ని హనుమఫలం అంటారు. చెట్టు హనుమఫలం, దీని పేరే హనుమఫలం అంటారు. హనుమఫలానికి మనకు అరుదుగా చూస్తుంటాము హనుమఫలం చెట్లను. ప్రస్తుతం అయితే మనము పచ్చని చెట్ల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క ఆలయము దత్తగిరి మహారాజ్ క్షేత్రంలో ఉంది. నూతనంగా నిర్మించారు. గత 5 సంవత్సరాలు అవుతుంది. ఇది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం కేంద్రంలోని బర్దిపూర్ దత్తగిరి ఆశ్రమ ప్రాంగణంలో ఉంది. ఇదైతే శనేశ్వర స్వామి దేవాలయము మనకు ఎక్కడ లేని విధంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. శని శింగ్నాపూర్ మాదిరిగానే ఇక్కడ కూడా సేమ్ అదే ఆకారంలో ఉంది మనకు శనేశ్వర స్వామి దేవాలయం. ఎందుకంటే శని బాధలు తొలగాలంటే, ఎలాంటి బాధలున్నా తొలగిపోవాలంటే మనము శనేశ్వర స్వామి వారిని ఆరాధిస్తుంటారు. ఆ రోజు శని అమావాస్య శనివారాలు మనకు ప్రత్యేకమైనటువంటి వారాలుగా పరిగణిస్తారు. సంవత్సరంలో 1-2 మాత్రమే శని అమావాస్యలు వస్తుంటాయి. ఈ సంవత్సరం 28న, వచ్చే నెల ఆగస్టు 28న వస్తుంది శని అమావాస్య వస్తుంది. వారి వారి కోరికలను, శని బాధలను తొలగించుకోవాలనుకుంటే శనీశ్వర ఆలయాలను సందర్శించాలి. అదేవిధంగా ఇది గత ఇది గత 5 సంవత్సరాలైంది నిర్మించి. నూతనంగా ఆలయం ఉన్నప్పటికీ చుట్టూ ఎటు చూసిన పొలాలే, ఎటు చూసిన చెట్లే, చక్కని ప్రకృతి రమణీయత మధ్య ఉన్నటువంటి ఈ ఆలయం చుట్టూ పచ్చని పొలాలు, ప్రకృతి రమణీయతకు ఏమాత్రం ప్రశాంతతకు నిలయమైనటువంటి ఈ యొక్క దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో అనేక దేవాలయాలకు నిలయం. అనేక మంది సాధు సంతులు, జగద్గురులు, రాజకీయ నాయకులు ఇలా అనేక మంది వస్తూ దర్శనం చేసుకుంటూ వెళ్తుంటారు. ఇదైతే శనేశ్వర స్వామి వారు, శనేశ్వర మహారాజ్ की జై. శనేశ్వర స్వామి దేవాలయము బర్దిపూర్. ఇది బర్దిపూర్లో కొలువుదీరినటువంటి శనేశ్వర స్వామి వారి ప్రతిమ విగ్రహము. స్వామివారు భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తుంటారు. శనేశ్వర స్వామివారు ప్రతి ఒక్కరికి వారి వారి బాధలను తొలగిస్తుంటారు. కాబట్టి ఇది శనేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడే మనము శనేశ్వర స్వామి పాదుకలను కూడా సందర్శించవచ్చు, దర్శించవచ్చు. ఇవి శనేశ్వర స్వామి వారి పాదుకలు. మనకి శని శింగణాపూర్ మాదిరిగానే బర్దిపూర్ దత్తగిరి ఆశ్రమ క్షేత్రంలో ఉన్నటువంటి శనేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఒక చేత త్రిశూలము, మరో చేత ఖడ్గము, మరో చెయ్యి భక్తులకు ఆశీర్వాదం ఇచ్చే విధంగా మనకు ఇక్కడ స్వామివారి దర్శనం కలుగుతుంది. ఎవరైనా రావాలనుకుంటే బర్దిపూర్ ఆశ్రమంలో ఉన్నటువంటి శనేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించవచ్చు. వారి వారికి ఉన్న శని బాధలను తొలగించుకోవచ్చు. ఎవరైనా కామెంట్ చేయండి, ఎందుకంటే సౌండ్ వినబడుతుందా లేదా మాకు రావడం లేదు కాబట్టి ఒకసారి శనేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని బర్దిపూర్ జహీరాబాద్ నుంచి 10 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మనకి ఆటోలు, బస్సులు, అనేక రకాలైనటువంటి సౌకర్యాలు అయితే ఉంటాయి. ఇది మరోసారి దర్శించుకోండి. మీకోసమే ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఒకసారి శనేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకోండి. ఎవరైనా కామెంట్ చేయండి, సౌండ్ సరిగ్గా వస్తుందా లేదా తెలియడం లేదు కాబట్టి.
నిత్యం అనునిత్యం శని దేవాలయంలో దీప ప్రజ్వలన నిర్వహిస్తుంటారు. ఎక్కడ లేని విధంగా గోపురం శనీశ్వర స్వామి వారికి గోపురం నిర్మాణ దిశలో ఉంది. కాకపోతే పైనుంచి సూర్యుడు వచ్చే విధంగా నిర్మాణ దశలో అయితే ఉంది. మనము ఇక్కడే పక్కన ఉన్నటువంటి చెట్లు ఎంత ఎంత పచ్చనంటే వర్ణించడం రావడం లేదు. ఎందుకంటే అంత పచ్చగా ఉంది, అన్ని చెట్లున్నాయి. ఇక్కడే ఈ ఆలయ ప్రాంగణంలోనే, ఆలయ పరిసరాల్లోనే మనకి ఈ తోటలు ఉన్నాయి. రాశి నక్షత్రం వనం కూడా ఇక్కడే ఉంది. మనం రాశి నక్షత్ర వనాన్ని మరోసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది రాశి నక్షత్ర వనం కాదు, కాకపోతే పక్కనే ఉన్నటువంటి పొలాలు, రాసులపై పేరు మీద నక్షత్రవనం. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు, ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క చెట్టు అని చెప్పేసి ఇక్కడ చెట్లు ఉన్నాయి. అదేవిధంగా మనం చూస్తున్నటువంటి ఈ యొక్క పచ్చని పొలాలు శనీశ్వర స్వామి దేవాలయం చుట్టూన్నాయి. మనము చెప్పిన మాదిరిగానే భక్తి ఫార్మర్స్ రెండు మాత్రమే చూపిస్తున్నాం, వేరే ఇతర విషయాలు ఏమి చూపించడం లేదు. కాబట్టి ఎవరైనా సబ్ చేసుకునే వాళ్ళు సబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే చిన్న ఛానల్ కాబట్టి. ఇది చిన్న ఛానల్ అండి, పెద్ద ఛానల్ ఏం కాదు. ప్రస్తుతం అయితే మనము అష్టశైలి గోమందిరాన్ని చూసినాం, శనేశ్వర స్వామి దేవాలయం చూసినాం. గోవుల కోసమే ప్రత్యేకంగా నిర్మించినటువంటి ఈ గోమందిరాన్ని వీక్షిస్తున్నాం. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా గోవుల కోసమే మందిరం ఇది. గోమందిరం మనకి కృష్ణుడు దర్శనమిస్తున్నాడు. చుట్టూ అంటే ఎటు చూసినా మందిరాలే, ఎటు చూసినా చక్కటి వాతావరణమే, ఎటు చూసినా శాంతి స్వరూపులే, ఎటు చూసినా అమ్మ నాన్న, అమ్మ అప్ప అనే ఇక్కడ పదం పలుకుతుంటారు. మనకి అష్టశైలి గోమందిరం ఒక్కొక్క మహారాజు ఒక్కొక్క సాధు పేరు మీద ఒక్కొక్క ఆవు. ఈ విధంగా దత్తగిరి చారిటబుల్ ట్రస్ట్ వారు ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 అవధూతగిరి మహారాజ్ మహంత్ మహామండలేశ్వర్ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో ఈ ఆశ్రమాలు కొనసాగుతున్నాయి. భక్తులకు నిత్యాన్నదానం ఎవరొచ్చినా కాదనకుండా మనకి ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఈ అష్టశైలి గోమందిరం పై భాగాన భక్తులకు దర్శనమిచ్చే విధంగా దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ ఉంటారు. కృష్ణుడు, చిన్ని కృష్ణుడు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క ఋషి పేరు మీద గోమందిరం నిర్మిస్తే ఒక్కొక్క ఋషి పేరు మీద చెట్లు సైతం నాటడం జరిగింది. ఈ చెట్ల పేర్లు అయితే మనకు తెలియవు కాబట్టి చెప్పడం లేదు. ఆలయ భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆలయ భద్రత కోసం మాత్రమే చేశారు. మనము గోమందిరం చూసాం. ఇక్కడే ఉన్నటువంటి గోశాలను, ఇక్కడ ఈ ఆలయంలో ఉండేటటువంటి గోవులు ప్రత్యేకమైనటువంటి పోషణ కొనసాగుతుంది గోవులకు. గోశాలలో ఏ విధంగా ఉందో మనం చూసే ప్రయత్నం చేద్దాం.
వీడియో తీస్తారు సార్.
ఇది గోవుల కోసం ప్రత్యేకంగా షెడ్డు. గోపోషణలో భాగంగా ప్రత్యేకమైన గోవులకైతే ప్రత్యేకంగా పోషణ కోసం మనుషులనైతే నియమించారు. ఇవి ఫ్యాన్లు, క్లీన్ చేయడానికి మనుషులు.
ఇది నిర్మాణ దశలో ఉన్న ధ్యాన మందిరం. మిషన్స్, మేత, గోవుల కోసం ప్రత్యేకమైన తొట్లు, రెండు సైడ్ల వాటర్ ట్యాంకులు. ఇవి గోవుల కోత్రం మాత్రమే నిర్మించినటువంటి గోశాల, గోమందిరం. ఇక్కడ దాదాపు ఈ గోమందిరంలో గోవులు ప్రత్యేకంగా ఉంటే ఇక్కడే గోశాల ప్రత్యేకించి ఉంటుంది. అక్కడ దాదాపు 100, 200కు పైగా గోవులు ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మనము నాగుల చవితి వేడుకలు, శనేశ్వర స్వామి దేవాలయము, అష్టశైలి గోమందిరము, తోటలు, అదేవిధంగా గోవులను, శ్రీకృష్ణ పరమాత్ముని వీక్షించాం. ఇప్పటివరకైతే ఇది చేసినాం. దయచేసి మా ఛానల్ సబ్ లేని వాళ్ళు సబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే చిన్న ఛానల్ ఇది, ఇప్పుడిప్పుడే ప్రారంభించినాం. చాలా రోజులైనప్పటికీ కూడా మేము ఎప్పుడు చెప్పలేదు. కేవలం భక్తి, ఫార్మర్స్ ఈ రెండు విషయాలను మాత్రమే టార్గెట్ చేసుకొని మేమైతే ముందరికెళ్తున్నాం. 60 మంది ఉన్నారు. దయచేసి మీరు మా ఛానల్ని సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 69 నుంచి 70కి వచ్చారు. ఇప్పటివరకు అయితే చూసినాం. ఈరోజు శ్రావణ మొదటి సోమవారం కావడంతో ఈ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళి మీకు ప్రత్యక్షంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. మా ఛానల్ను ఆదరించండి, మమ్మల్ని దీవించండి. Thank you, బాబాయ్, టాటా. నేను మీ సంగమేశ్వర్, బర్దీపూర్ నుంచి.